నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఎండాకాలం లెక్క ఎండలు కొట్టుకుంటా బట్టలు తడిచేటట్టు చెమటలు గారుతున్నప్పుడే అనుకున్నా మళ్ళొక 3-4 రోజులు గుత్తవట్టి కొడితే వానలని. నేను అనుకున్నట్టే పడుతున్నాయి. సరే, ఇంకో 4 రోజులు తుఫాను ఉందట, జరంత పైలంగుండుర్రి. అదట్ల పెడితే ఇవాళ స్మార్ట్ వార్తలలో ముందుగా ఏం చేద్దాం? శ్రావణ మాసంలో మన ఆడోళ్లకు నోములు, గోరింటాకులు, గాజుల పేరంటాలు, వాయినాల పద్ధతులు నడుస్తుంటాయి కదా. అయితే ఆడోళ్ళు ఆడోళ్ళకి ఇచ్చిపుచ్చుకునే వాయినాల పద్ధతి ఉన్నప్పుడు మనకెందుకు అట్లా వాయినాలు పేరంటాలు పెట్టుకోవద్దు అని మొగోళ్ళు కూడా వాయినాలు ఇచ్చిపుచ్చుకున్నారట నిర్మల్ జిల్లాల. అగో మొగోళ్ళకు కూడా గాజులు, గోరింటాకులు, బొట్లు, వాయినాలు ఉంటాయా ఇట్లా అనుకునేరు. వీళ్ళ వాయినాలు వేరే ఎక్కడ ఉండవిగా. కావాలని చూసిరా పోర్రి.
ఇస్తినమ్మ వాయినం పుచ్చుకుంటి వాయినమని ఆడోళ్ళు ఆషాఢం శ్రావణ మాసాల వాయినాలు పెట్టుకుంటుంటారు కదా. ఇక వీళ్ళని చూడు, ఇస్తినయ్య వాయినం పుచ్చుకుంటి వాయినం అని ఎదురెదురుగా కూర్చొని కొత్త కండువాలు కప్పుకొని బొట్లు పెట్టుకొని కోవపేడలు తినబెట్టుకుంటా మందుబాటలు మార్చుకుంటున్నారు అన్నలు గిట్లా. నిర్మల్ జిల్లా లక్ష్మణచందా మండలం కనకాపూర్ ఊరోళ్ళు వీళ్ళంతా. ఊకే మన ఆడోళ్ళు వాయినాల పేరు మీద ఖర్చులు పెడుతున్నారు, మరి మనం కూడా మన స్టైల్లో వాయినాల పేరంటాలు పెట్టుకుంటే తప్పేముంది అని ఆలోచించిరట అన్నలు. ఇక చూడు, అందరికందరు గుత్తపట్టినట్టు ఒకే బ్రాండ్ మందు తెచ్చినట్టుగా. మందు అలవాటు ఉన్నోళ్ళు బ్రాండీ బాటలు తెస్తే, అలవాటు లేని బాదం మిల్క్ బాటిల్ తెచ్చి వాయినాలు మార్చుకున్నారు. ఇట్లా ఇదివరకు కూడా ఈ వాయినాల పేరంటం షురువు చేసిరు కానీ ఎందుకో ఈ ఆడోళ్ళ వాయినాలు సక్సెస్ అయినట్టు వీళ్ళ మందు వాయినాలు పెద్దగా సక్సెస్ కాలే. మరి ఈ తాపనన్న కావాలని మందు సాక్షిగా కోరుకుంటా వాయినాల తంతు కార్యం పూర్తి చేసిర్రు ఈ మగ మందు ముత్తైదన్నలంతా. కానీ ఆడోళ్ళంటే ఏదో ఏడాదికి ఒక్కపారి వాయినాలు ఇచ్చిపుచ్చుకుంటారా, కానీ మీకైతే వారంలో 5 దినాలు తీర్థాలు వాయినాలు నడుస్తూనే ఉంటాయా. ఇక అసంటే అప్పుడు వాయినాల మీద ఇంట్రెస్ట్ ఏముంటుంది అన్నలు? మీరు కూడా ఆడోళ్ళ లెక్క ఏడాదిలో ఓ నెల రోజులు అట్లా మందు ముట్టి చూడుర్రి, ఎందుకు సక్సెస్ కావో చూద్దాం మీ వాయినాలని నిర్మల్ జిల్లాలో ఉన్న సీనియర్ మోస్ట్ మందుబాబులంతా సలహాలు ఇచ్చి సహకరిస్తున్నారట వీళ్లకు.
ఓడలు బండ్లైతే బండ్లు ఓడలైతే అన్న శాస్త్రం నేపాల్లో నిజమైతుందో మల్లో పారి. మొన్నటిదాకా మారాజులు లెక్క కార్ల కాన్వాయిలు వేసుకొని కాలు మీద కాలేసుకొని తిరిగినోళ్ళు చెంబులు షాటలు చెప్పులు చేతులు పట్టుకొని బతుకుంటే బళ్ళు సాకు తినచ్చు భగవాన్ అని పిల్లగాళ్లకు పట్టు పడకుండా పాయింట్లు పైకి ఎగజెక్కుకొని పారిపోతున్నారు గిట్లా.
నేపాల్ సోషల్ మీడియాను నిషేధించి కొరివితోటి తలగొక్కున కథ చేసుకున్నారు కదా అక్కడ సర్కారోళ్ళు. ఇక చూడు, ప్రధానమంత్రి కాడికెళ్ళి మంత్రులంతా హెలికాప్టర్ల తాళ్ళు పట్టుకొని వరదల చిక్కుకున్న వరద బాధితులు లెక్క ఎట్లా పారిపోతున్నారో బయట దేశాలకు. ఇంటర్నెట్ బంద్ పెడతారా మీరు, ఎట్లా బంద్ పెడతారో చూద్దామని చెప్పి నిన్నయాలటి డిజిటల్ నేటివ్ యూత్ పిల్లగాళ్ళంతా రోడ్లెక్కి పోరాటాలు షురూ చేసిరు నేపాల్. ఆ ముచ్చట ఎరుకున్నదే కదా. ఇక మంత్రులు లీడర్ల ఇండ్ల మీద ఇరుసుక పడుకుంటా కొంపలకు అగ్గి పెట్టి బుగ్గి బుగ్గి చేస్తున్నారు. అటు ఇటు ఈ నిరసన శాఖ ప్రధానమంత్రి కేపీ ఓలి మీదికి మంత్రుల మీద దాకా పోయింది. ఆయనతో ఏడగొట్టి చంపుతారో అని ఆర్మీ హెలికాప్టర్లను పిలిపించుకొని ఇట్లా పానాలు అరచేత పెట్టుకొని పారిపోతున్నారు. హెలికాప్టర్లు కింద ల్యాండ్ అయ్యే ఛాన్స్ కూడా ఇత్తలేరట పిల్లగాళ్ళు. ఇళ్ళకెళ్ళి బయటికి పోలేరు, ఇంట్లో ఉండలేరు. ఇక ఉంటే ఉంటిమి పోతే పోతిమని నడుములకు బిగ్గెత తాళ్ళు కట్టుకొని నడుము బిగించి తుర్రుమని పారిపోతున్నారు. మొదలు ప్రధానమంత్రి కేపీ ఓలి సార్ రాజీనామా చేసి పారిపోతే ఇక మొన్నటి సాంది మంత్రుల వంత అవుతుంది. పండుకున్న గుర్రాన్ని లేపి దన్నించుకున్నట్టు అయింది మొత్తానికి. అసలే దేశంలో ఉద్యోగాలు లేక సరుకు సౌదల రేట్లు పిరమై బతుకుదెరువు భారమై ఎటునో అట్లా ఫోన్లు ఇంటర్నెట్లను చూసుకుంటా ప్రపంచాన్ని మర్చిపోయి ఓ రకమైన మత్తుకు బానిసలై ఉంటున్న యూత్ పిల్లగాళ్లను సడన్ గా మత్తుకు దూరం చేసినట్టు చేసేటాళ్లకు ఎటు వశం కాక కోపంతో ఇరుసుకబడుతున్నారు ఇట్లా. ఇక ఇప్పుడు మళ్ళీ ఎవరు ప్రధానమంత్రి అవుతారో, ఈ ఉద్యమం ఎట్లా కంట్రోల్లోకి వస్తుందో గానీ మంత్రులు పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ల ఇండ్లను దోసుకుంటా లూటీ పట్టిస్తున్నారు పబ్లిక్. మొన్న అక్కడ ఎనర్జీ శాఖ మంత్రి గారి ఇంట్లో పడి దోసుకొని ఇల్లు మొత్తం తలకబెట్టిర్రు. మళ్ళా నిన్న ఉపేంద్ర మహతో అనే బిజినెస్ మ్యాన్ ఇంట్లో పడి ఎట్లా ఆగం చేసిర్రో చూడు. అందిన కాడికి దోసుకుర్రు, ఫర్నిచర్ వలగొట్టి కిష్కింద కాండ వేసిర్రు అంతా.
ఇళ్ళల్లా ఆడోళ్ళు అప్పుడప్పుడు పొయ్యి మీద పాల గిన్నో కూర గిన్నో పెట్టి మాడిపోయి ఇల్లంతా కమరు వాసన వచ్చేదాకా మర్చిపోతుంటారు. ఇక ఏమన్నా వస్తువులు కూడా అంతే, ఓ తాన పెట్టి ఇంకో తాన దేవులాడుతుంటారు. గిసొంటి మతి మరుపులు మస్తు కామన్ కదా. కానీ గా యూపీ రాష్ట్రంలో ఒక ఆమె ఏం మర్చిపోయిందో తెలుసునా? ఫ్రిడ్జ్లో సంటి పిల్లగాన్ని వండబెట్టి మర్చిపోయిందట. నమ్మబుద్ధి అయితే లేదా? కావాలంటే చూసినా పోరి ముచ్చటేందో. ముచ్చట సమరాన మొగన్ని మర్చిపోయే ఆడోళ్ళు ఉన్నారని ఇన్నం చూసినాం గాని పిల్లగాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోయిందట నోళ్ళ దావఖాన బెడ్ మీద వన్న గీ మైలక్క. యూపీ రాష్ట్రం మొరాదాబాద్ పట్టణంలో ఉందట 23 ఏళ్ల ఆడి మనిషి. మొన్న 17 రోజుల కిందటనో పిల్లగాన్ని కన్నది. అయితే మొన్న రాత్రి సంటోన్ని ఫ్రిడ్జ్లో పెట్టి వండుకుందట. మొదలు జరసేపు మంచిగానే సప్పుడు కాకుండా వన్నడట పిల్లగాడు కూడా. ఇక జరసేపు అయినాక చల్లగా తలుగుతుంటే కీస్ కీస్ మని మస్తు కీకలు పెట్టుకుంటే ఏడ్చిండట. ఇక ఆ సప్పుడినా లేవలేదట తల్లిగారింట్లున్న ఈ పిల్లగాని తల్లి. అదృష్టం మంచిగుండి సంటోనమ్మమ్మ సప్పుడిని లేచి ఉరికచ్చి పిల్లగాడేయడం చూస్తే ఫ్రిడ్జ్లకెళ్ళి ఏడు వినిపించిందట. డోర్ తీసి చూస్తే అనుకుంటా గుక్క పట్టి మస్తు ఏడుస్తుండట పిల్లగాడు. దబ్బున అప్పటికప్పుడు ఇంటోళ్ళంతా కలిసి దావఖానకు తీసుకపోతే బాబు సేఫ్ అమ్మా అని చెప్పిర్రట. ఇక ఇంటికొచ్చి తెల్లారినాక ఏందే ఈ పని అని అడిగితే ఏమో నాకేం తెలుసు, నేనెందుకు అట్లా చేస్తా అన్నట్టు మాట్లాడిందట. డౌట్ లేదు, దీనికి ఖచ్చితంగా దయ్యం పట్టిందని మంత్రగాని పిలిచి పూజలు చేపించిర్రట. అయినా ఎట్నో చేస్తుందని దవాఖానకు కూడా పట్టుకపోయిర్రట.
అయితే పిల్లగాన్ని కన్న తల్లి ఫ్రిడ్జ్లో పెట్టిన ముచ్చట వాస్తవమే గాని దయ్యం బట్లే భూతం బట్లే కాన్పులైనాక కొంతమంది తల్లులు అంత ఎట్టెట్నో చేస్తుంటారు. గదేనోళ్ళ పోస్ట్ పార్టం అని ఒక రకమైన మెంటల్ జబ్బొస్తుందట. అయితే ఈమె కూడా గదే వచ్చినట్టుంది అని అనుకోబట్టిర్రు ఇంటోళ్ళంతా. కౌన్సిలింగ్ ఇచ్చి మందులు మంచిగా వాడితే సరిపోతాయని సైకియాట్రిస్ట్ డాక్టర్లు చెప్పిర్రట. ఇక ఇప్పుడు ట్రీట్మెంట్ నడుస్తుంది. కానీ పోలీసు వాళ్ళకి ఈ ముచ్చట ఎరకై కేసు నమోదు చేసుకున్నారట. మరి దర్యాప్తులో ఏం తేలుస్తారో గాని ఈమె దిమాకు చక్కగా అయ్యేదాకా పిల్లగాన్ని మళ్ళీ వాషింగ్ మిషన్ లేస్తుందో స్టవ్ మీదనే పెడుతుందో, ఇదెక్కడ మాయదారు పోస్ట్ పార్టం సిండ్రోమ్ల దేవుడా అని మస్తు భయపడుతున్నారంట ఇంట్లో అంతా. దొంగలనేటోళ్ళు గివ్వే కొట్టేస్తారు, గవ్వే దోసుకపోతారు, ఫలానా వస్తువులే లూటీ చేస్తారన్న గ్యారంటీ లేకుండా అయింది. బంగారము, పైసలు, బండ్లు, కార్లు, బాయిలకాడ మోటార్లు, స్మార్ట్ ఫోన్లు, ఆఖరికి కాళ్లకు దొడిగే పాత చెప్పులను కూడా ఇడుస్తలేరాయే. ఎన్నని దాసుకుంటాం, ఏదని దాసుకుంటాం చెప్పుర్రి. ఒక్కో వస్తువుకు ఒక్కో స్పెషలిస్ట్ దొంగోడు తయారవుతున్నాడు. గా మేడ్చల్ జిల్లా సూరారం కాడ సైకిళ్ళ స్పెషలిస్ట్ దొంగోడు చూడుర్రి, బయట పెట్టిన సైకిళ్ళను ఎట్లా మాయం చేస్తుండో.
ఇగో ఇటు గోడపంటి కొన్ని సైకిళ్ళు కానొస్తున్నాయి చూస్తున్నారా? ఇక చూడు మన హీరో ఎంట్రీ ఇస్తాడు ఇప్పుడు. ఏదో ఫోన్లో బిజీ బిజీగా ఉన్నట్టు మాట్లాడుకుంటా చేసుకుంటా గోడపంటున్న సైకిల్ మీద ఒక కన్ను ఏనే వేసిండు వాడు. ఇక అట్లా పోయినట్టు పోయి ఎవ్వరు లేరని ఫిక్స్ అయినాక వెనకకు మర్రి వచ్చిండా, సైకిల్ బయటికి గుంజి దాని మీద ఎక్కి చక్కగా పోతూనే ఉండు. ఆడొకట, ఇక ఇక్కడ ఇంకోటి, మళ్ళీ ఈడ కూడా సేమ్ ఫోన్లో మాట్లాడుతున్నట్టు చేసుకుంటా స్కూల్ సైకిల్లో పార్కింగ్ కాడికి వచ్చిండా. అగ మొదలు ముట్టింది నచ్చనట్టుంది సార్కు. అడుక్కునేటోనికి 60 కూరలు అన్నట్టు కాళ్ళ ముంగట కావాల్సిన ఆప్షన్లు కనబడబట్టే. ఇక అటుకే జర్ర కొత్తగా అవుపడుతున్న సైకిల్ అందుకొని అవతల పడ్డాడు ఇట్లా. మేడ్చల్ జిల్లా జీడిమెట్ల సూరారంకి నడుస్తున్న సైకిల్ దొంగతనాలు ఇవి. ప్రైవేట్ బళ్ళ కాడ పిల్లగాలు పార్కింగ్ చేసిన సైకిళ్లను లటుక్కున మాయం చేస్తున్నట్టు ఈ దొంగోడు. ఇప్పటికి ఎన్ని మాయం చేసిండో గానీ కెమెరాలలో చిక్కినవి అయితే గీ రెండు ఉన్నాయి. ఏ గీ సైకిల్ ఏడికి పోతాయి, అది కూడా మన బడికాడికి దొంగలు వస్తారా అని లైట్ తీసుకొని తాళాలు వేసుకోకుండా ఓడే మంచి మోకైంది సైకిల్ దొంగోనికి. అయినా దొంగకు చెప్పే లాభం అన్న శాస్త్రం ప్రకారం చూస్తే ఇది జరంత పెద్ద కేటగిరీ దొంగతనమేనా. చూసిరు కదా, గిది పోతుంది గది పోదు, గీ వస్తువు భద్రంగా దాచిపెట్టుకోవాలి, గా వస్తువును బయట పెట్టినా ఏం కాదు అనేటట్టు అస్సలే లేవు రోజులు. సైకిళ్ళు ఉన్న వాళ్ళు కూడా పైలం మరి అన్నట్టు సూరారం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే కేసు రాసుకొని దర్యాప్తు చేస్తున్నారట పోలీసు వాళ్ళు.
బల్లే పంతుళ్ళు పంతులమ్మలు ట్రాన్స్ఫర్ అయిపోతున్నారంటే వద్దు సార్ వద్దు మేడం అని తల్లి కోడి చుట్టూ కోడి పిల్లల లెక్క చేరి వల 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 ఏడుస్తుంటారు స్టూడెంట్లు. ఇక వాళ్ళను ఓదార్చి కండ్లు దూడిచి చాక్లెట్లో బిస్కెట్లో చేతిలో పెట్టి టాటా చెప్పిపోతుంటారు టీచర్లు. అయితే స్కూళ్ళల్లో గిసోంటి సీన్లు కామనే కానీ ఫర్ the first time వల్ల అచ్చం అసోంటి సీనే ఒక పోలీస్ టౌన్లో జరిగింది. చూడురి అన్న.
అయ్యయ్యో, చూసిరా ఈ మహిళా పోలీస్ అక్కలంతా ఎట్లు ఏడుస్తున్నారో. ఏడ్చి ఏడ్చి పాపం కళ్ళల్లో నీళ్ళన్నీ ఇంకిపోతాయా అన్నట్టు బకీట్ల కొద్ది నీళ్లు గారుస్తున్నారు. మరి ఇంతకు అసలు మ్యాటర్ ఏంటంటే, యూపీ రాష్ట్రం బరేలీ పట్నంలో స్టేషన్ ఇన్స్పెక్టర్ లెక్క డ్యూటీ చేసిన ఈ అశుతోష్ రఘువంశీ అనే ఈ సారుకు బరేలీకెళ్ళి ఆగ్రా జోన్కు ట్రాన్స్ఫర్ అయిందంట. ఇక బదిలీ అయిన వాళ్లకు మర్యాద కొద్ది బహుమతులు బొకేలు ఇచ్చి సన్మానాలు చేసి సాగనంపుతుంటారు కదా, అట్లనే చిన్నగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసిరు స్టాఫ్ అంతా కూడి. బర్త్డే సెలబ్రేట్ చేసినట్టు కేక్ కట్ చేయించి సన్మానం చేయించినాక సారు గుడ్ బై చెప్పేటప్పుడు ఆ బాధను దిగమింగుకోలేక బయటికి అక్కిర్రిట్లా. పాపం బరేలీ సిటీల నేరాలు ఘోరాలు అదుపు చేసేందుకు ఎంత కంబైన్డ్గా కలిసిమెలిసి పనిచేసిరో గానీ బడి పిల్లగాళ్ళు కనుక టీచర్ ట్రాన్స్ఫర్ అయిపోతుంటే ఏడిచినట్టే వీళ్ళు ఇట్లా ఏడుసుడు చూసి పోలీసు వాళ్ళకు కూడా గింత సెంటిమెంట్ ఉంటుందా, వీళ్ళు కూడా ఏడుస్తారా అని మస్తు పరిశాన్ అవుతున్నారట సోషల్ మీడియాలో పబ్లిక్ అంతా. ఎంత పోలీసు వాళ్ళైనా వాళ్ళు కూడా మనుషులే కదా అని ఇంకొందరు కామెంట్లు పెడుతున్నారట.
ఆహా, అదృష్టం అంటే గా దక్షిణ కొరియా దేశంలో పిల్లలంగా అనేటోళ్ళదే. ప్రెగ్నెంట్ అయిందని తెలిస్తే చాలు పైసా ఖర్చు లేకుండా సర్కారోళ్ళే మొత్తం ఖర్చు పెట్టుకుంటారట. పిల్లో పిల్లగాడో పుడితే వాళ్ళు తాగే పాల ఖర్చు, పెట్టే ఉగ్గు ఖర్చు, తల్లికి బలంగల తిండి ఖర్చు అంతా సర్కారోళ్ళదేనట. చా గట్ల కూడా ఉంటుందా అనుకుంటున్నారులే, గట్నే ఉందట ఆడ మరి.
ఆహా, కిస్మత్ అంటే కొరియాల పిల్లలను కనేటోలేదేపో. మన తాన ఆడోళ్ళు నీళ్ళు పోసుకున్నారంటే పుట్టింటోళ్ళు అత్తగారింటోళ్ళు అయినోళ్ళంతా ఎంత సంబరపడతారో అంతకు పదింతల సర్కారోళ్ళు సంబరపడతారట అక్కడ. వట్టిగా సంబరపడుడే కాదు, ప్రెగ్నెన్సీ పాజిటివ్ అని తేలిన కాడికెళ్ళి పిల్లలను కాని పెంచేదాకా అటు ఇటు ఓ 7-8 ఏళ్ల పాటు పిల్లగాళ్ళు వాళ్ళ తల్లుల బరువు బాధ్యతలన్నీ కన్నతండ్రి లెక్క సర్కారోళ్ళే భుజాల మీద వేసుకుంటారట. మొదలు ప్రెగ్నెంట్ అని తెలుసుడే ఆలస్యం, medical checkup, medical kit, multivitamin కిట్లు ఇస్తారట. మొత్తం 63,000 రూపాయల విలువగల వస్తువులు ముఠ చెప్తారట. ఈ అదే అప్పట్లో కేసీఆర్ కిట్ అని తెలంగాణలో ఓ పథకం పెట్టే కదా, ఆడపిల్లలు పుడితే 13,000, మగపిల్లలు అయితే 12,000 అని ఆ గట్ల అన్నట్టు. ఇక కొలువు చేసే ఆడోళ్ళకైతే ఫుల్ పెయిడ్ లీవ్ అయినట. అంటే ఇంటికాడ కూర్చొని టైం పాస్ చేసినా నెలగాగానే జీతం పడుతూనే ఉంటుంది ఖాతాల. ఇక వాళ్ళు ఎటన్నా పోవాలంటే రాను పోను ట్యాక్సీలు, ట్రైన్ టికెట్ల కోసం 44,000 రూపాయల ఖర్చు అంతా సర్కారుదే. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాగానే గిసొంటి గులాబీ రంగు బ్యాడ్జ్ ఇస్తారట వాళ్ళకు. ఇక రైలు బండి ఎక్కంగానే వాళ్ళు కూర్చుంటేందుకు సపరేట్ సీట్లు తయారుంటాయి రిజర్వ్ చేసినాయి. ఇగో ఇవే సీట్లు. ఇక డెలివరీ కాగానే అకౌంట్లో 1,26,000 పడతాయట. తర్వాత నెలకు 31,000 చొప్పున 2 ఏళ్ల దాకా ఖర్చులకు కట్టిస్తారట. మళ్ళా అట్లా 2 ఏళ్ల వయసుకెళ్ళి పిల్లగాళ్ళకు 8 ఏళ్ల వయసు వచ్చేదాకా 12,600 రూపాయల చొప్పున నెలకు కట్టిస్తారట. ఇక చూసుకో ఎట్లుందో దక్షిణ కొరియాల పిల్లలు కనేటోళ్ళ కిస్మతు. బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అంటారు మన తానగాని ఆ మాటకు ముందు కడుపొచ్చిన వేళ అని ఇంకో మాట కలుపుకోవాలి కొరియాలనైతే. కంటే కూతుర్ని కనాలి అన్నట్టు కంటే కొరియాలని కనాలి అనిపిస్తలేదు ముచ్చట ఇంటుంటే. ఈ ఘటనే మొన్న నడుమ మన దేశపామే దక్షిణ కొరియా పిల్లగాని పెళ్లి చేసుకొని ప్రెగ్నెంట్ అయి పిల్లగాని కంటే అకౌంట్లో 1,26,000 పడ్డాయట. ఆ ముచ్చట సోషల్ మీడియాలో పెట్టింది. కానీ ఒక్క మాటలు చెప్పాలంటే ఓట్ల ముంగట ఉచిత బస్సు, ఉచిత కరెంటు, ఉచిత రేషన్, ఉచిత పెళ్లి పథకం, ఉచిత బంగారం పథకం, ఉచిత పెన్షన్ పథకం అని ఇట్లా 10 రకాల పథకాలు పెట్టినంత ఎత్తనట్టు. మరి ఏం చెప్తారు, పిల్లల్ని కనుట్లా అంత కరువులున్నది దక్షిణ కొరియా దేశం. దునియాల తక్కువ మంది పిల్లలు పుట్టే దేశాల లిస్టుల టాప్ 3లోనే ఉందట వాళ్ళ దేశం. అందుకే ఈ ఉచితాలు తాయిలాల తిప్పలన్నీ. అందుకే దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అని మన తాన ఎన్నడో గుర్తుపట్టిరు మహానుభావులు. కాబట్టి ముందు సోపుతోని పిల్లగాళ్లను కరువు లేకుండా కంటున్నారు.
దేవుడా, ఈ మందు పాడుగాను ఎవరు కనిపెట్టిర్రో గాని మందు కొడితే పిల్లి లెక్క ఉండేటోళ్ళు కూడా పులి లెక్క మారిపోతారు. ఎలుకసొంటి మనుషులకు ఏనుగంత బలం వచ్చి పాడైతుంది. ఇక చూడుర్రి, ఎర్రిలేసిన కుక్క ఊరంతా అరుచుకున్నట్టు మందు కొట్టొచ్చిన గీ తాగుబోతోడు ఎంతమందిని ఆగం పట్టించిండో. వామ్మో, తమ్మునికి రిమ్మ ఏకంగా నశాలానికి అంటినట్టున్నది కదా, ఎవ్వరికింటలేడు, అస్సలే తగ్గుతలేడు. అగో జిమ్నాస్టిక్లు కూడా చేస్తున్నాడు కదా. వాడినలా వదిలేకండ్రా, ఎవరికన్నా చూపించండ్రా అనేటట్టు కూడా లేదు కదా కథ చూస్తుంటే. ఎందుకంటే వీడి ఇట్లా ఆగమాగం చేస్తుంది అందరు చూపించుకునే దావకాన్లనే. ఇక చూడుర్రి, అదేదో లేపి ఎత్తెత్తా పలగొడతా అని ఎట్లా బెదిరిస్తుండో. అల్లూరి జిల్లా అరకులోయ ఏరియా దావఖానకి ఇది. ఎంతమంది కొట్టిండో ఏమో గాని దావఖానంతా ఒక్కటి చేయబట్టిండు. ఇక వీని తాగుబోతే ఏషాలు చూసి చూసి కోపం కట్టలు తెగిందట. మోక చూసి గట్టిగా అనగబట్టి ముగ్గురు నలుగురు ఒక్కపారే మీద పడి కాళ్ళతోటి చేతులతోటి కుమ్ముడు గుమ్మిర్రు ఇట్లా. అగో జూరాసిక్ పార్కులో రాకాసి బలి లెక్క ఎట్లా లొల్లి పెడుతుండో చూడుర్రి. కాళ్ళరెక్కలు ఇరిసి కట్టేసి పోలీసు వాళ్ళకి అప్పచెప్పిర్రు దావఖాన సెక్యూరిటీ గార్డోళ్ళు. ఇంకేంది, పట్టుకపోయి ఎక్కింది దిగేటట్టు కౌన్సిలింగ్ ఇస్తారేమో వాళ్ళ స్టైల్లో చూడాలి. ఇక ఏం తాగుడో ఏందో పోరి పోరగాళ్ళు చేతులు లేకుండా చెడిపోవట్టిర్రు. మందే తాగిండో గంజాయి గుంజిండో పాడుగాను, పోతే మళ్ళా దొరకదన్నట్టే గుంజుతుర్రు. మామూలుగా అప్పుడే పుట్టిన పిల్లలను జోకితే 2 నుంచి 2.5-3 కిలోల దాకా ఉంటారు. 4 కిలోల బరువు దాటుడైతే చాలా మటుకు తక్కువనే చెప్పాలి. ఏ నూటికో కోటికో అట్లా పుడుతుంటారు. అయితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఏరియా దావఖాన్లో నిన్న ఒక ఆమెకు ఏకంగా 5 కిలోల బరువున్న పిల్లగాడు పుట్టిండట. అయ్యో గట్ల చూస్తారు నిజం వల్ల బాలభీముడు అని పేరు కూడా పెట్టుకున్నారట. చూసిరా పోరి ముచ్చటేందో.
అడ్డెడ్డెడ్డెడ్డే 3 కాదు 4 కాదు, ఏకంగా 4 కిలోల 900 గ్రాములు, అంటే 100 గ్రాము తక్కువ 5 కిలోల వజనుండి ఈ సంటిగాడు. పుట్టంగానే సైజ్ చూసి డౌట్ కొట్టి వెయింగ్ మిషన్ మీద పెట్టి చూసి డాక్టర్లే నోరెళ్ళ పెట్టిరట. ఇంత బరువుతోటి పుట్టుడు చాలా అంటే చాలా అరుదుగా జరుగుతుంటది అని అంటుంది ఈ దవాఖానలో పనిచేసే ఫాతిమా డాక్టర్ మేడం.
మామూలుగా అయితే అలా బిగ్ బేబీ అనేది షుగర్ పేషెంట్స్లో ఉంటారు. కానీ ఈ తల్లి జుబేదా అన్న పేషెంట్కి షుగర్ ఏం లేదు. ఆమె మంచిగా తినడం వల్ల, మంచి పౌష్టికాహారం తీసుకోవడం వల్ల పెద్ద బిగ్ బేబీ పుట్టినాడు ఆమెకి. కానీ ఆమె హెల్తీగా ఉంది, ఆమె షుగర్ అలాంటిది ఏం లేదు. ఇంకొకటి బేబీ కూడా హెల్తీగానే ఉందండి, బేబీ కూడా ఏమి ఇబ్బంది అయితే ఏం లేదు.
గోనెగండ్ల మండలం ఎర్రబాడులో ఉంటారట ఈ జుబేదక్కోళ్ళు. మొదలు గోనెగండ్ల సర్కార్ దవాఖాన తీసుకపోతే కాన్పు కష్టమవుతుందని ఎమ్మిగనూరు ఏరియా దవాఖానకు పట్టుకపోయారట. ఈ అక్కడ దవాఖాన పెద్ద డాక్టర్ సుధా మేడం, డ్యూటీ డాక్టర్లు, నర్సులు గిన తన్లాడి నార్మల్ డెలివరీ చేసిరట. తల్లి పిల్లగాళ్ళు ఇద్దరు మంచిగానే ఉన్నారట. మంచి పుష్టిగల్ల బలం గల్ల తిండి తింటే ఇగో ఇట్లా పుడతారట పిల్లలు. ఇక దవాఖానంతా ఈ పిల్లగాని ముచ్చటే పెట్టబట్టిర్రు. పెద్దగైనాక కుస్తీ పోటీలు నేర్పిస్తారో వెయిట్ లిఫ్టింగ్ అయినా చేపిస్తారో ఈ బాల భీమునితోటి. కానీ మొదలైతే ఇంటికి పోగానే పిల్లగానికి జిట్టి తలగకుండా ఓ నల్ల కోడిని 4 కోడిగుడ్లను తిప్పేసి నజర్ తీసేయి రక్కు మళ్ళా చెప్పలేదనేరు. ఇప్పటికే అందరి కళ్ళు పిల్లగాని మీదే పడ్డాయి.
సిటీలలో డ్రైనేజీ మ్యాన్ హోల్ అంటే పిలగాళ్ళ పాలిట దయ్యాల సొంటి అన్న ముచ్చట అందరికి ఎరుకున్నదే కదా. దయగల మున్సిపాలిటీ అధికారులు సిబ్బంది పుణ్యమా అని ఇప్పటికే మస్తు మంది చిన్నపిల్లల ప్రాణాలు మింగినాయి మ్యాన్ హోళ్ళు. మరి అంత డేంజర్ మ్యాన్ హోళ్ళతోటి ఎంత పైలంగా ఉండాలి ఏం కథ. కానీ ఎన్ని ప్రమాదాలు జరిగినా సరే ఇంకా దున్నపోతు మీద వాన పడ్డట్టే చేస్తున్నారు వీళ్ళు.
మంచోడు మంచోడు అని మెచ్చుకుంటే మీసాలు దువ్వి ఏషాలేసిండట వెనకటికేవాడో. పరీక్ష రాయబోయి పెన్ను మర్చిపోయినట్టు, యుద్ధానికి పోయి కత్తి మర్చిపోయినట్టు మ్యాన్ హోల్ మూత తీసి పక్కకు పెట్టి వెనకెళ్ళి సీల్టు తీసి మళ్ళా వేటుడు మర్చిపోయారట. ఇక చూడు, ఆటో వెనక మర్ర దయ్యం నోరు తెరుచుకొని తయారున్నట్టు మూత తీసున్న ఈ మ్యాన్ హోల్ అవపడుతుందా? ఈ అంతల్నే అటుకెళ్ళి పిల్లగాలను బడికి గుంట పోదామని ఇద్దరు పిల్లలను పట్టుకొని వస్తుంది తల్లి. చిన్న బుజ్జి తల్లికి దూరంగా జర ముంగట నడుచుకుంటూ వస్తుంది. ఇక నడుచుకుంటా నడుచుకుంటా ముంగట ఏముందో చూసుకోకుండా అమ్మ వస్తుందా లేదా ఇంకా అని చెప్పి వెనకకు మరీ చూసుకుంటా నడిచింది. అంతే, దా నీకోసమే చూస్తున్నా దా అన్నట్టే లటుక్కున గుంజినట్టు పడ్డది ఆ సంటిదల్లా. నయ్యం ఎంట తల్లి లేకున్నా వానవాడి వరద నీళ్ళు వారుకుంటా మూతలేని మ్యానులు కనబడకున్నా ఎంత డేంజర్ అవుతుండే ఏం కథ. దబ్బున గుంజింది బయటికి. ఇంకొక ఆయన అంతల్ని ఉరికొచ్చి పుస్తకాల కవర్ సంచి తీసిచ్చిండు. ఇక తట్టు తాకితే కానీ తెలిసి రాలేదన్నట్టు సీసీ ఫుటేజ్ల రికార్డ్ అయిన ఈ వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టి హైదరాబాద్లో పనితనాన్ని చూపెడితే అప్పుడొచ్చి మ్యాన్హోల్ మీద నిమ్మలంగా మూత పెట్టిర్రు. సిల్టు తీద్దామని తీసి పెట్టిరట. మరి తీసిన వాళ్ళు వెంటనే పెట్టాలన్న సోయి లేకుంటే ఎట్లనే అన్నలు? ఓ పానం పోతే మళ్ళా వాపస్ దేవత్తదా? ఒకసారి రెండు సార్లు 10 మాటలు ఇప్పటికే, మళ్ళీ ఇంకెంతమంది పానాలు పోవాలి? ఈ కథ సల్లగుండా మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు. కానీ ఎన్ని మాటలన్నా చెవి మీద పేను వారేటట్లేదు కదా ఈ వీళ్లకు అని తిడుతున్నారు పట్నంలో పాత బస్తీ పబ్లిక్ అంతా.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.